Hi Bujjamma.
Hi అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
Bujjamma, ఏదైనా చేయొచ్చు కదా ఈరోజు?
ఏం చేయమంటావు చంటి?
అంటే ఈ మధ్య ఎక్కువ పచ్చళ్ళు అయిపోయినాయి కదక్క, స్నాక్స్ జోలికే వెళ్ళట్లేదు.
అవును.
ఏదైనా స్నాక్స్ చేసి పెట్టచ్చు కదా.
సరే చంటి, చేస్తాను.
ఏం చేద్దామని?
అది స్వీట్గా ఉండేది, స్వీట్ అంటే పిల్లలకి ఇష్టం కదా, పిల్లలు తినేలా ఉండేది కొత్త రకంగా చేద్దాం అనుకుంటున్నాను చంటి.
ఏంటి, ఏం చేస్తున్నావు?
దాని పేరు సంపంగి పూలు.
సంపంగి పూలు అంటే?
ఈ ఇలంబరి పూలు అంటాం కదా, ఇలంబరి పూలు అంటాము, పనస్తనులు అంటాము.
ఓకే, పనస్తొనలు అంటాం కదా. మా ఏరియాలో అయితే ఇలా పిలుస్తారండి. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి.
సరేనండి, అది ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
సరే, స్టార్ట్ చేయ బుజ్జమ్మ.
సరే చంటి. ఇదిగో చండి, అర కేజీ పిండి తీసుకున్నాను, మైదా పిండి. గోధుమ పిండి అయితే కొంచెం హెల్దీ కదా మనకి, మైదా పిండి మంచిది కాదు. కాకపోతే గోధుమ పిండి కన్నా మైదా పిండితో అయితే బాగా వస్తాయని మైదా పిండి వాడుతున్నాను.
టేస్టీగా ఉంటాయి. టేస్ట్ కోసం చూస్తే మైదా పిండి, హెల్త్ కోసం చూస్తే గోధుమ పిండితో చేసుకోవచ్చు. దాంతో కూడా బాగానే వస్తాయి కదా.
అవును, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఇదిగో నూనె మరగపెట్టుకుని ఇందులో పోసుకోవాలి.
ఈ నూనె అయితే చాలా వేడిగా ఉండాలండి. మనం వేసినప్పుడు ఇలా బబుల్స్ వస్తేనే అవి చాలా క్రిస్పీగా వస్తాయి, లేదంటే చల్లారిపోయినట్టు అయిపోద్దండి.
కాలద్ది.
ముద్ద ముద్దల్లా వస్తాయి. బాగా కాచి పోసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పిండికి మొత్తం ఆయిల్ అంతా బాగా పట్టించాలండి.
చంటి చూసావు కదా, ఇదిగో పిండి ఇలా కలిసిపోయింది చంటి, బాగా ఉండలా చూసావా ఎలా కలిసిపోయిందా. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఆన్ చేసాం. ఇలాగా ప్రెస్ చేసుకుంటా ముద్ద చేస్తే బాగుంటుందండి.
మదాయించుకోవాలి.
దీన్ని మదాయించడం అంటారంటండి. ఇలా మదాయించితే ఉండ చేసుకోవాలండి దీన్ని. చూసారు కదండి, ఇలాగా ముద్ద అయిపోయింది కదా. దీని మీద కొంచెం తడిగా ఉన్న క్లాత్ ఒకటి వేసి కొద్దిసేపు నాననివ్వాలండి. నాననిచ్చిన తర్వాత అప్పుడు చేసుకుందాం ఇలా మన సంపంగి పూలు.
ఈ పువ్వులు అయితే చూడడానికి చాలా బాగుంటాయండి, కానీ వీటి పేరేంటో తెలియట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సో అది నానేలోపు మనం అయితే పంచదార కూడా కొంచెం నానబెట్టేసుకుందామండి. మనం తీసుకున్న అర కేజీ పిండికి కొంచెం పావు కేజీకి తక్కువగా వేస్తుందండి బుజ్జమ్మ. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే పావు కేజీ వేసేసుకున్నా సరిపోతుంది.
అది అలా నానబెట్టేసుకుని కొంచెం వాటర్ అండి, ఎక్కువ అవసరం లేదు. వాటర్ వేసుకుని పక్కన పెట్టేస్తే ఆ పంచదార నానుతుంది. ఈ లోపు అయితే మనం పనసతొనలు రెడీ చేసుకుందామండి. అదేనండి సంపంగి పూలు. చూసారు కదా, మనం నార్మల్గా చేసుకునే అప్పడంలాగా ఒక అప్పడం చేసేసుకొని మధ్యలో చాకుతో కానీ లేదంటే బ్లేడ్ అండి. ఇంతకుముందు అయితే బ్లేడ్ వాడేవారు కానీ ఇప్పుడు వాడట్లేదు. చాకుతోనే అలా నాట్లు పెట్టుకోవాలండి. వీడియోలో చూపించినట్టు నాట్లు పెట్టుకొని వాటిని దగ్గరగా చేర్చుకుంటూ అంచులు కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరకు చేర్చుకుంటూ అంచులు కలుపుకొని చివర్లు బాగా దగ్గరికి ఒత్తుకోవాలండి. మనకైతే పనసపువ్వు రెడీ అయిపోతుందండి. దీనికి తర్వాత మనం కట్ చేసిన తర్వాత కూడా అతుక్కున్న ఏం ఇబ్బంది ఉండదండి. మనం ఆయిల్లో వేయగానే ఏ తొనక అదే విడిపోతుందండి. చాలా బాగా వస్తాయండి ఇవైతే. ఇలా చేసిన తర్వాత మాకు ఇంకొకలా చేస్తే బాగుండు అనిపించిందండి. ఇలా కొత్తగా కూడా ట్రై చేసాం. మీకైతే ఏ మోడల్లో నచ్చాయో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇలా కూడా బాగున్నాయండి, డిఫరెంట్గా అనిపించింది మాకైతే. చేతిలో పిండి ఉంటే ఏముందండి, మన ఇష్టం, ఎలాంటి ఆకారం కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవైతే ఈ షేప్లో చేసామండి. మాకైతే అవి నచ్చాయి, ఇవి నచ్చాయి. ఇంకా ఫ్లవర్ షేపు, ఇంకా వేరే వేరే డిజైన్స్ చాలా ట్రై చేసామండి. కానీ అవి మేము మీకు చూపించేలోపే పలహారం అయిపోయాయండి, అందుకే చూపించలేదు. ఇప్పుడైతే ఫ్రై చేసేసుకుంటుందండి బుజ్జమ్మ. చూసారు కదా, ఇవి పనస్తొనలండి. మనకి అతుక్కున్నట్టు అనిపించిన ఆయిల్లో వేయగానే అవి అయితే విడివిడిగా వచ్చేస్తాయండి. మనకి ఇవి రెడీ చేసుకోవడమే ఎక్కువ టైం అండి. అంటే మిగిలిన వాటితో పోలిస్తే ఫ్రై చేయడానికి చాలా తక్కువ టైం తీసుకుంటాయి, త్వరగానే ఫ్రై అయిపోతాయి. గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమేనండి. మరోపక్క ఇవి వేడివేడిగా వేయాల్సిన అవసరం లేదండి. మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాకం చేసుకొని అప్పుడు ఒక్కొక్కటి డిప్ చేసుకోవడమేనండి. లేదంటే మనం గోర్మిటీలు అండి, గోర్మిటీలకి వేస్తాం కదా పాకం, అలా వేసుకున్నా పర్లేదు. ఇదిగోండి చూసారు కదా, మేము ట్రై చేసిన కొత్త మోడల్ అండి. ఇవి కూడా బాగానే పొంగాయండి, బాగున్నాయి. మరి మేము చేసిన ఈ మోడల్స్ ఎలా ఉన్నాయి మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియజెప్పితేనే మాకు అర్థమవుతుందండి. సో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఒపీనియన్ ఏంటనేది మాకు తెలియాలి కాబట్టి మీ కామెంట్, ఎవ్రీ కామెంట్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్లీజ్ కామెంట్ చేయండి. చూసారు కదండి, పంచదార అయితే కరిగింది. మనం పాకానికి అయితే రెడీ చేసేస్తుందండి బుజ్జమ్మ. ఈ పనసతొనలకైతే తీగ పాకం సరిపోతుందండి.
మన బుజ్జమ్మ అయితే రెడీ చేసేస్తుంది కదా, ఈ లోపు ఒక యాలక అయితే దంచి తీసుకొచ్చేసిందండి. మరీ ఎక్కువ వేసినా తిక్కెత్తిపోతుంది, అంత అవసరం లేదు, ఒకటి సరిపోద్ది. మేమైతే ఎక్కువ పౌడర్ కొట్టేసి పెట్టుకోమండి, ఫ్లేవర్ అనేది ఎక్కువ రాదు. ఇలా అప్పటికప్పుడే ఒకటి దంచేసి వేసేస్తామండి. మనకైతే తీగపాకం వచ్చేసిందండి. ఇప్పుడైతే ఒక్కొక్కటి సిమ్లో పెట్టేయండి. మనం చల్లారిని వేస్తాం కాబట్టి తీగ పాకంలోనే ఉంటుందండి, మరీ ఎక్కువైతే అయిపోదు, పాకం గట్టిగా అవ్వదు. ఇలా ఒక్కొక్కటి డిప్ చేస్తున్నాం కాబట్టి. లేదంటే మనం మొత్తం తీసుకున్నవన్నీ ఒకేసారి ఒక ప్లేట్లో తీసేసుకొని ఈ పాకం అంతా కూడా వాటి మీద వేసేసి బాగా టాస్ చేసినట్టు చేస్తే కనుక మొత్తం అన్నిటికీ ఈవెన్గా పడుతుందండి. కాకపోతే ఇలా కూడా ఇంకా నీట్గా పడుతుందని బుజ్జమ్మ అయితే ఇలా చేస్తుంది. మీరు అలా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. మొత్తం అయితే డిప్ చేయడం అయిపోయిందండి. సో చూసారు కదండి, మన పనస్తొనలు, ఇలంబరి కాయలు, అలాగే మన బుజ్జమ్మ చెప్పిన సంపెంగ పూలండి మొత్తం రెడీ అయిపోయి మేము చేసిన మోడల్ అయితే ఇలా వచ్చిందండి. బాగా హ్యాపీగా అనిపించింది. అది బాగుంది, ఇది బాగుందండి. ఎలా కట్ చేసినా చాలా బాగుంది.
మన ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో, తింటే ఇంకా బాగున్నాయండి. ఈ పాస్తాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగున్నాయో మాకు కామెంట్లో చెప్పండి.
చూసారు కదండి, ఇవాళ స్నాక్ అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మీరు ఏమైనా చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా బుజ్జంతో అయితే చేయించుకుందామండి. Thanks for watching. Have a nice day. Bye bye.